ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో ఉన్నటువంటి క్రీస్తు సంఘం నందు ఎర్రగొండపాలెం నియోజకవర్గ నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది అధ్యక్షులు బ్రదర్ సుందరరాజు గౌరవ అధ్యక్షులు డాక్టర్ ఎంఐ ప్రసాదరావు ఉపాధ్యక్షులు రెవరెండ్ రావురే ఆనందరావు సెక్రటరీ బ్రదర్ చాట్ల గంగయ్య జాయింట్ సెక్రటరీ రెవరెండ్ కొండెపోగు సామెల్ ట్రెజరర్ రెవరెండ్ బచ్చలకూరి సుందరయ్య అడ్వైజర్ పాస్టర్ తంగిరాల యాకోబు రెవరెండ్ వీరదాసు ఆశీర్వాదం ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్స్ బ్రదర్ సింగ ఏసన్న పాస్టర్ బందెల కృపారావు పాస్టర్ కోట ఇస్రాయేల్ పాస్టర్ ఎనిబెర నాసరయ్య పాస్టర్ మాకం జాన్ రాజు రెవరెండ్ చాట్ల కోటయ్య వీరందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాస్టర్స్ విశ్వాసకులు పాల్గొనడం జరిగింది ఎస్ సత్యపో విజయకుమార్ భ్రమణను నిద్రించిన సందర్భంగా మరి వారు లేని ఓట్లు తీర్చుటై కమిటీ అందరు కూడా తమ ఎన్నికలు మరొకసారి వద్ద తెలియజేస్తూ ఆ నియోజకరాలెం నియోజకవర్గ కమిటీ ప్రకటన చేస్తున్నారు దయచేసి మీరందరూ కూడా ప్రకటిన ఆలకించవలసి మనం చేస్తూ ఎరణపాలెం నియోజకవర్గ పాస్టర్ల గౌరవ అధ్యక్షులు డాక్టర్ రేవరెండ్ ఎంఐ ప్రసాద్ గారు గౌరవ గారు అధ్యక్షులుగా సన్నపోగు సుందర్రాజు మరి ఉపాధ్యక్షులుగా పుల్లలచెరు తెలుగు బాపిస్ పాస్టర్ గారు ఆనందరావు గారు అలాగే సెక్రటరీగా చాట్ల గంగా గారు స్వార్థికులు ధోర్ణాల అలాగే జాయింట్ సెక్రటరీ మరి కొండెపోగు స్వామి గారు బిలివర్ చర్చ్ అలాగే ట్రెజరీ బి సుందరయ్య గారు పెద్దవాద మండల పార్టీ అధ్యక్షులు అలాగనే తెలుగు బాపి పాస్టర్ గారు అలాగే మెంబర్ అడ్వైజ్ మేము అడ్వైజర్ అడ్వైజర్స్ అడ్వైజర్గా తురుపెల్ల యాకవ్ గారు అడ్వైజర్గా అలాగే అడ్వైజర్గా వి ఆశీర్వాద పులచరు అలాగే మెంబర్స్ సింగ యసన్న గారు అలాగే బి కృపావరం గారు బందెల అలాగే కోట ఇస్రాయల్ గారు అలాగే యు నాస పెద్దార వీడు అలాగే బాక జాన్ రాజ్ గారు తిప్రాంతకం అలాగే క్రీష్ణటువంటి దేవుని బిడ్డారా ప్రత్యేకించి ఎద్రగొండ పాలెం పాస్ నియోజకవర్గ పాస్ట అధ్యక్షుడు ఎన్నిక చేసేందుకు అన్ని మండలాల అధ్యక్షులకు క్రైస్తవ సోదరులకు ప్రతి ఒక్కరు కూడా పౌనా వందనాలు నాకు ఇటువంటి యొక్క పదవి విషయంలో క్రైస్తవులకు క్రైస్తవ సోదరులకు ప్రత్యేకంగా మరి విశ్వాసులు అందరికీ కూడా ప్రభునాడు మరొకసారి వంద తెలియజేసుకుంటూ ఎర్రల పాలెం నియోజకవర్గ ప్రాంతం అంతట్లో క్రైస్తవుల కొరకే అభివృద్ధి కార్యక్రమాలు కానీ క్రైస్తవ ఉద్యోగ కోడికల విషయంలో కానీ క్రైస్తవులు ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా పరిష్కారం చేసి ముందుకు సాగుతారు అంత మాత్రమే కాదు కమిటీ అందరికీ కూడా సహ సహకారంతో ఈ కార్యక్రమాన్ని మరీ ముందుకు అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి జరిగేదని కృషి చేస్తాం తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మరొకసారి ఐదు మండల అధ్యక్షులకు మరి అధ్యక్షులకు కమిటీకి